Hi hello welcome to my channel. ఈరోజు వీడియో మా అక్క వాళ్ళు కొత్త వండుతున్నారు. అంటే ఈ సంవత్సరం పండించిన పంటని వండు కొత్తలాగా వండి కొట్నం పెట్టి వండుతారు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా రోలు దంచే రోలుని కొట్నం తీసుకొని సున్నము జాజితో బాగా అలికి
ఎలా వండుతారో, పూజ ఎలా చేస్తారో చూపిస్తాను. ముందుగా దంచే రోల్ని.
దానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలి. ఇలా చూపించిన విధంగా మా దగ్గర అయితే ఇలానే చేస్తారు. పసుపు కుంకుమతో దాన్ని అలంకరించి బొట్లు పెట్టాలి రోలుని. తర్వాత దంచే రోకలిని కూడా జాజితో అలికి బొట్లు పెట్టాలి. కంకణాలు కూడా కట్టాలి. కంకణం కట్టి అలా కంకణాలు కట్టాలి. ఇది పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు, చిన్నపిల్లలు కూడా చేయొచ్చు. మేమైతే చిన్నపిల్లలతో చేయిస్తున్నాం. ముందుగా అందరూ కంకణాలు కట్టుకొని సిద్ధంగా ఉన్నారు. రోళ్ళుని బియ్యంని ఇద్దరు అలా చేతులతో పట్టుకొని అందులో వేయాలి రోల్లో దంచడానికి. ఇలా దంచిన బియ్యంని వండాలి. తర్వాత మేము కురాడి అంటాం దీన్ని. కురాడిని సున్నంతో మొత్తం దాన్ని అలికించి సున్నంతో దాన్ని అలంకరించి పసుపు కుంకుమ బొట్లు పెట్టి కురాడికి కంకణం కడతాం.
అలా బొట్లు పెట్టి కంకణం కడతాం. దీన్ని కురాడు అంటాం మేము. కురాడికి ఇప్పుడు ఆ వండిన అన్నంని నైవేద్యంగా పెట్టాలి కురాడికి. ముందుగానే అన్నీ సిద్ధంగా పెట్టుకున్నాము. అన్నము, గుమ్మడికాయ కూర నైవేద్యంగా పెట్టాలి. ముందుగానే అన్నీ వండి రెడీ చేసి పెట్టాము. ఫస్ట్ అన్నం నైవేద్యం పెట్టి గుమ్మడికాయ కూర, పల్చి పులుసు, పెరుగు ఇవన్నీ పెట్టి కురాడికి, అంటే ఆ కురాడికి నైవేద్యం పెట్టాలి. పెట్టి దేవుడికి మొక్కి ఇలా కొత్త తింటారు. దీన్ని కొత్త తినడం అంటారు. కొట్నం పెట్టి వండిన బియ్యాన్ని ఇంటి ఆడబిడ్డ తినాలి. సబ్స్క్రైబ్.